ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః. మాస్టర్ జ్యోతిషానికి స్వాగతం. మరిన్ని విలువైన వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు చెప్పబోయే అంశం ష స్ట గ్రహ కూటమి నిజానిజాలు. ఈ సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిదిన ఆరు గ్రహాలు మీనరాశిలో కలుస్తున్నాయి. దీన్ని ష స్ట గ్రహ కూటమిగా మనం పేర్కొంటున్నాం. కరోనాకు ముందు రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో వచ్చిన ష స్ట గ్రహ కూటమితో పోల్చుకుంటే ఈ కూటమి వల్ల ఎటువంటి ఇబ్బందులు లేవు. ప్రధానంగా భారతదేశానికి సంబంధించినంత వరకు ప్రకృతి వైపరీత్యాలు కానీ, అనగా భూకంపాలు, సునామీలు లాంటివి లేవు. అలాగే కరోనా లాంటి వైరస్ల యొక్క ప్రమాదం కూడా లేదు. కాబట్టి సమాజంలో ప్రస్తుతం మార్కెట్లో చాలామంది ష స్ట గ్రహ కూటమి వల్ల ఇబ్బందులు వస్తాయని చెప్తున్నారు. కానీ అటువంటి భయం ఏమీ లేదు, అటువంటి ఇబ్బంది ఏమీ లేదు. ప్రజలు ధైర్యంగా ప్రశాంతంగా ఉండొచ్చు. చిన్న చిన్న తుఫాన్లు వచ్చినా దానివల్ల భారీ నష్టాలు అయితే ఏమీ ఉండవు. కాబట్టి ఈ కూటమి వల్ల ఇబ్బందులు లేవు. శుభం.